నమస్తే, welcome to I N B news. G S T సప్లాన్లు రేట్లు తగ్గింపుపై ఖమ్మం జిఎస్టీ కార్యాలయం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేసిన ఖమ్మం బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ తగ్గించడం వలన బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు జరుగుతుందని బీజేపీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు అన్నారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించడం వలన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
భరతమాత పుత్రుడు శ్రీ నరేంద్ర మోడీ గారి సంస్కరణలో భాగంగా భారత్ను విశ్వగురువుగా చేయటంలో ఈ పదకొండు సంవత్సరాల సుపరిపాలనలో పేదలందరికీ, మధ్యతరగతి పేదలందరికీ కూడా గొప్ప వరం ఇది. వినాయక చవితి నవరాత్రులు, దసరా, దీపావళి బొనంజా. జిఎస్టి యాభై ఆరో మండలి సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి పర్యవేక్షణలో జిఎస్టి స్లాబ్స్ ని తగ్గించడం జరిగింది. ఇంతకుముందు మనకి twenty eight percent, twelve percent, eighteen percent slabs ఉండేవి. వాటిని twenty eight percent, twelve percent slabs ని తీసేసి eighteen percent, five percent slabs ని ఉంచడం జరిగింది. ముఖ్యంగా మన దేశంలో మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలు ఆసరాగా వారి యొక్క జీవన విధానాన్ని పెంపొందించడం కోసం వారి మీద అధిక ధరల భారం దించడానికి జిఎస్టిని నుంచి ఫైవ్ పర్సెంట్ కి తగ్గించడం జరిగింది. మనం పేదలకు ఏదైతే ఉపయోగపడే నిత్యావసర వస్తువులు, టూత్ పేస్ట్ గాని, బ్రష్లు గాని, పౌడర్లు గాని, ఆయిల్ గాని, డైపర్స్ గాని, వీటన్నిటి మీద కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్స్ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క గొప్ప వరాన్ని భారతదేశ ప్రజలకు ఇచ్చినందుకు గాను తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు రామచంద్రరావు గారి ఆదేశాల మేరకు జిల్లా హెడ్ క్వార్టర్లో జిఎస్టి కార్యాలయం ముందు కార్యకర్తలు, ప్రజలందరి సమక్షంలో పేదలకు వరం ఇచ్చినందుకు మోడీ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ లో జీరో పర్సెంట్ జిఎస్టి.
మనకి ముఖ్యంగా ఆరోగ్యము, లైఫ్ ముఖ్యం కాబట్టి దాంట్లో కూడా జిఎస్టీని తీసేయడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి గొప్ప వరం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి ప్రజల కోసం, పేద ప్రజల కోసం నిర్ణయం తీసుకోలేదు. అది మోడీ గారి యొక్క సారథ్యంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలందరూ కూడా హర్షభావాలు వ్యక్తం చేస్తున్నారు. అడుగడుగున మోడీ గారికి నీరాజనాలు పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ అనేక దేశాల మీద టారిఫ్ల్ని, టారిఫ్ బాంబుల్ని వేస్తున్నప్పటికీ భారతదేశానికి ఇబ్బందికరమైన అంశం ఏదైనా గాని, ఎంత ఒత్తిడి చేసినా గాని నాకు భారతదేశమే ముఖ్యమని మోడీ గారు వెనకడుగు వేయకుండా, మీరు పెంచుకుంటారు కదా, మా ప్రజలకి నేను ఇక్కడ ట్యాక్సులు తగ్గించి చూపిస్తానని గొప్ప నిర్ణయం తీసుకున్నారు. Make in India, made in India, భారత స్వలంబన దిశగా.